అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
సీఎం ప్రోగ్రాం రాప్తాడు రాప్తాడుకు డెబ్బై ఉన్న డెబ్బై నాలుగు బస్సుల నుంచి యాభై నాలుగు బస్సులు ఇవ్వడం జరుగుతుంది. యాభై నాలుగు వచ్చేసి ముప్పై నాలుగు రాప్తా రాప్తాడుకు, ఇరవై వచ్చేసి కదిరికి పంపిస్తా ఉన్నాము. ఇది హెడ్ ఆఫీస్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం జరుగుతూ ఉంది. ఏర్పాట్లు మేము చేయలేని పరిస్థితి. ఎందుకంటే మా దగ్గర ఉన్నటువంటి దాన్ని మేము ఇవ్వగలుగుతా ఉన్నాం. కానీ ఇరవై బస్సులు అన్ని అందరికీ తగిన సౌకర్యం ఇవ్వలేను మనకి నేను చింతిస్తా ఉన్నాను. ప్రోగ్రాం రాప్తాడు రాప్తాడుకు డెబ్బై ఉన్న డెబ్బై నాలుగు బస్సుల నుంచి యాభై నాలుగు బస్సులు ఇవ్వడం జరుగుతుంది. యాభై నాలుగు వచ్చేసి ముప్పై నాలుగు రాప్తా రాప్తాడుకు, ఇరవై వచ్చేసి కదిరికి పంపిస్తా ఉన్నాము. ఇది హెడ్ ఆఫీస్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం జరుగుతూ ఉంది. ఏర్పాట్లు మేము చేయలేని.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.